మేము ఏరే ఊరికి పంపించుకోదలుచుకోలేదు. మా పిల్లలకి ఈ ఊర్లోనే స్కూల్లోనే పేర్లు లేవు అంటున్నారు. అలాగని బియ్యం కూడా రావట్లేదు అని అంటున్నారు. మా పిల్లలకి ఈ రోజు అంటే మాకు అన్నం పెట్టారు మా పిల్లలకి, రేపంటే మా పిల్లల పరిస్థితి ఏంటి? ఇక్కడే ఉండాలి మా పిల్లల్ని, ఏరే ఊరు మేము పంపించదలుచుకోవట్లేదు. అలాగని ఏరే ఊరికి పంపించుకున్నామంటే అక్కడ కాలం ఉంది. మా పిల్లలకి ఏమైనా జరిగితే అక్కడ బాధ్యులు ఎవరు? మీరు తీసుకుంటారా మా పిల్లల్ని? అందువల్ల మా పిల్లల్ని మేము పంపించదలుచుకోవట్లేదు. మా పిల్లల్ని మా దగ్గరే ఉంచుకుంటాము, మా స్కూల్కే పంపించుకుంటాము. ఇదే మీకు చెప్తున్నాము.
ప్రభుత్వం నుంచి వచ్చే సదుపాయాలు మా పిల్లలకి రావాలా.
ప్రభుత్వం నుండి ఏమైనా వచ్చినా మా పిల్లలకి అందించండి.
మా నడింపాలెం స్కూల్లోకి అన్ని సదుపాయం మాకు కావాలని మేము అందరూ కోరుకుంటున్నాము.
అలాగని మేము వేరే ఊరికి పంపించుకోదలుచుకోలేదు.
లేదు, మా పిల్లలకి అన్యాయం చేయవద్దు.
మా పిల్లల్ని మా దగ్గరే ఉంచుకుంటాం.
మా పిల్లలు ఇక్కడే ఉండాలా, ఇక్కడే చదవాలా. మా పిల్లలకి ఏ ఇబ్బంది కలగకూడదని కోరుకుంటున్నాం.
మా స్కూల్ మాకే కావాలి.
మా స్కూల్కి సంబంధించి.
మా స్కూల్ మాకే కావాలి. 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 మా స్కూల్ మాకే.